C K twenty nine News K nine ఆధ్వర్యంలో నిమ్మలగూడెంలో మెగా మెడికల్ క్యాంప్ ప్రారంభించిన సర్పంచ్ మనకే వెంకటలక్ష్మి. కే నైన్ కష్టం వస్తే కాపు కాదం స్వచ్ఛంద సంస్థ ద్వారా జంగారెడ్డిగూడెం మండలం నిమ్మలగూడెంలో డాక్టర్ డి శివశంకరరావు ఆధ్వర్యంలో కే నైన్ సెక్రటరీ శీలం కృష్ణంరాజు నిర్వహణలో మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. కే నైన్ అధ్యక్షులు తొమ్మిదేళ్ల శ్రీనివాసరావు, కే నైన్ వ్యవస్థాపకుల member Raghavaraju Adi Vishnu, K nine treasurer P Mohan, K nine సహాయ కార్యదర్శి మణికే వెంకట సత్యనారాయణ, కే నైన్ మహిళా విభాగం అధ్యక్షురాలు లక్ష్మి. ఈ కార్యక్రమంలో కే నైన్ డాక్టర్స్ వింగ్ అధ్యక్షులు doctor Dutta Sivasankar Rao, Sai Durga multi specialty doctor Attili Someswararao, gynaecologist doctor Ravella Madhuri, Nimmalagudem M P T C Tanigadapa Nirmala Kumari, Kondreddy Veeraswamy, Akula Yesubabu, Balle Apparao, K V S Malnedi Bobby, Pothana Bapiraju, Dakarapu Gopalakrishna, Reganti Venkateswararao, Manike Nageswararao, Arajula Satyanarayana, Kankipati Naresh, Kandulu Someswararao, Gelam Nagaraju, Legala Mahankali, Siripalli Gajjaru పాల్గొన్నారు. కే నైన్ ఆధ్వర్యంలో సుమారు రెండు వందల మందికి బీపీ, షుగర్, జనరల్ మెడిసిన్, ఎముకలు, కీళ్లు, ఈసీజీ ఉచితంగా మందులు కే నైన్ ఆధ్వర్యంలో నిమ్మలగూడెంలో మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించారు.
వేసుకోండి. ఇది అయిపోయిన తర్వాత అప్పుడు ఇది వేసుకోండి. ఉదయం ఇది ఈ రోజు, ఇది రేపు వేసుకోండి. ఇది రాత్రిపూట అండి. ఇది పరగడుపున.
మీరు తలుసుకుంటే ఏమైనా అరేంజ్ చేయగలరో చెప్తాం. మీకు ఏమైనా అరేంజ్ చేయమంటారా? మీకేమైనా అరేంజ్ చేయాలా?
సరస్వతిని పిలవండి. ఏది ఈవిడ? అక్క, ఈ షీట్ ఇమ్మన్నారు, ఇదేమన్నారు, కింద రాసారు చూడు, టెల్ my N H.
అందరికీ నమస్కారం. కేనైన్ తరపున ఈరోజు నిమ్మలగూడెంలో ఫ్రీ క్యాంప్ చేయడం జరిగింది. ఈ ఫ్రీ క్యాంప్కి సాయిదుర్గ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వాళ్ళు సహకారంతో, మేడం గారి సహకారంతో ఆ, ఈ క్యాంప్ చేయటం జరిగింది. కేనైన్ తరపున ప్రతి నెల ఒక మెడికల్ క్యాంప్ ఉచితంగా చేయాలని నిర్ణయించుకున్నాం. దానిలో భాగంగానే పోయిన నెల రామాట్పురంలో చేయడం జరిగింది. ఈ నెల నిమ్మ నిమ్మలగూడెంలో చేయడం జరిగింది. కూడా ఈ విధంగానే వేరే చోట ఫ్రీగా అందరికీ సహ- అది క్యాంప్ చేయటం జరుగుతుంది. కేనైన్ విభాగం ద్వారా ఈ రెండు రోజుల క్రితం ఆ, మెదడుకు సంబంధించిన కణితికి ఆపరేషన్ జరిగి ఆ, చేయటం జరిగింది. ఆ పేషెంట్ కోలుకుంటున్నాడు. ఇది కేనైన్ విభాగానికి మంచి గుర్తింపుగా మేము భావిస్తున్నాము. ఈ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరికీ నమస్కారం.
నమస్తే అండి, సాయి దుర్గా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నుంచి వచ్చామండి. నేను ఆర్థో ఎముకల విభాగం డాక్టర్ గారిని నేను. ఆ, ఈ కే నైన్ సంస్థ స్థాపించి మాకు ఈసారి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు శివశ శివశంకర్ సార్కి I'm so happy అండి. సార్, నేను గ్రేట్ఫుల్గా ఉన్నాను. ఆ, సో ఈ సంస్థ ద్వారా అంటే లైక్ అన్ని విభాగాలు ఆ, చేశారు. అందులో వైద్య వైద్య విభాగం ఒకటి సెపరేట్గా అన్ని పెట్టారు. ఈ వైద్య విభాగం విభాగంలో మాకు ఈ అవకాశం ఇచ్చి లైక్ మెడికల్ క్యాంప్ పెట్టి ఆమ్, వచ్చి హెల్ప్ చేయండి అన్నారు. ఆ, మా- మాకు ఛాన్స్ ఇచ్చారు. So we are very happy. మేము మేము యూటిలైజ్ చేసుకుంటాం దాన్ని. దీన్ని మీరు అందరూ కూడా యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఇంకా మేడం ప్రాబ్లం.
గ్రామస్తులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇక ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది ఏమంటే, కష్టం వస్తే కాపు కాస్తాం అనే నేపథ్యంలో డాక్టర్ శివశంకర్ గారు ఇంత మా గ్రామంలో ఇంత ఇలాంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ గ్రామస్తులకే కాకుండా చుట్టుపక్కల గ్రామస్తులందరికీ వైద్యం అంటే ఎక్కడ జంగారెడ్డిగూడెం వెళ్ళలేని వాళ్ళు కూడా ఇక్కడ ఇక్కడైతే చూపించుకుని వాళ్ళు చూ చేయించుకుంటారు. అలాంటి ఆలోచన, అలాంటి మంచి ఉద్దేశం తోటి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. వారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కే నైన్ అనే సంస్థ కష్టం వస్తే కాపు కాద్దాం స్థాపించాక ఈ మెట్ట ప్రాంతంలో కొత్తగా కార్యవర్గంగా దీనికి అధ్యక్షులుగా తొమ్మిదేళ్ల శ్రీనివాస్ గారిని, అలాగే కార్యదర్శిగా శీలం కృష్ణరాజు గారిని, నన్ను, అదేవిధంగా ట్రెజరరీ పూలకండ మోహన్ గారిని, సహాయ కార్యదర్శిగా మణికే వెంకట సత్యనారాయణ గారిని మరి ఎన్నుకున్నాక ఎన్నో కార్యక్రమాలు. ఈ ఈ సంస్థ ముఖ్య ఉద్దేశం కష్టాల్లో ఉన్నవారు ఎవరైనా సరే, అది చదువుకునే బాలురైనా లేదు వైద్య నిమిత్తం, అలాగే ఎలాంటి కష్టమైనా కాపు కాద్దాం, కులాలకి పార్టీలకి అతీతంగా అందరికి కూడా అన్ని వర్గాల వారికి కూడా ఎలాంటి కష్టం ఉన్నా కూడా నిత్యం స్పందించి ఇటీవల కాలంలో బుట్టాయిగూడన మరి అశోక్ అనే కుర్రోడు బైక్ యాక్సిడెంట్లో బెడ్ పేషెంట్గా అయితే వారి దగ్గరికి వెళ్ళి కే నైన్ సంస్థ తరపున పదిహేను వేల రూపాయలు ఇవ్వడం, అదేవిధంగా గవర్నమెంట్ నుంచి వాళ్ళకి పదిహేను వేల రూపాయల పెన్షన్ వెంటనే మంజూరు చేయించడం, తర్వాత మా దృష్టిలోకి వచ్చిన జంగారెడ్డిగూడెంకు సంబంధించిన బాదరాల రాంబాబు అనే వ్యక్తి, అతను కూడా బెడ్ పేషెంట్గా ఉంటే వెంటనే స్పందించి అతను కూడా పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇప్పించి మా కేనైన్ సంస్థ ద్వారా మేము కూడా పదిహేను వేల రూపాయలు ఆర్థిక సహాయం చేయడం. అదేవిధంగా డాక్టర్ గారు చెప్పినట్టు కోనే ఆదిత్య అనేది మెదడు బ్రెయిన్ ట్యూమర్ రాగానే మరి వెళ్ళి మన గవర్నమెంట్ వారిని సచివాలయానికి వెళ్ళి వెంటనే ఎల్ఓసి డాక్టర్ గారి దగ్గర తీసుకుని హాస్పిటల్కి సంబంధించిన డాక్టర్ దానికి సంబంధించిన హాస్పిటల్ ఎల్ఓసి తీసుకుని మరి ఎంపీ గారి లెటర్ తీసుకుని అదే రోజు ట్వంటీ ఫోర్ అవర్స్లో మన గవర్నమెంట్ వారిచే రెండు లక్షల యాభై వేల రూపాయలు అతనికి ఆర్థిక సహాయం అందించడం జరిగినది. అలాగే కేనైన్ సంస్థ నుంచి పాతిక వేల రూపాయలు కూడా ఆర్థిక సహాయం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంస్థ ముఖ్య ఉద్దేశంలో భాగంగానే మా కేనైన్ సంస్థ డాక్టర్స్ అంటే తొమ్మిది విభాగాలుగా విభజించడం జరిగినది. అన్నింటికి అన్ని తొమ్మిది విభాగాలుగా అధ్యక్షులు ఎన్నుకోవడం జరిగింది. దానిలో భాగంగా లాస్ట్ మంత్ మా కే నైన్ సంస్థ డాక్టర్ విభాగ అధ్యక్షులు డాక్టర్ దొట్టా శివశంకర్ గారి ఆధ్వర్యంలో మొట్టమొదటిగా రామాంజపురం గ్రామంలో మెడికల్ క్యాంప్ అరేంజ్ చేయడం అరేంజ్ చేయడం జరిగింది. దానికి అద్భుతమైన స్పందన రావడం మనందరికీ తెలిసిన విషయమే. మరి ఈరోజు అదే దానిలో భాగంగానే జంగారెడ్డిగూడెం మండలం నిమ్మలగూడెం గ్రామంలో మా కే నైన్ సంస్థ డాక్టర్ విభాగం అధ్యక్షులు దొట్టా శివశంకర్ గారి ఆధ్వర్యంలో మళ్ళీ ఈయన ఇన్స్పిరేషన్గా తీసుకుని ఈ కే నైన్ సంస్థని, సార్ని మరి సాయిదుర్గ జంగారెడ్డిగూడెం సాయిదుర్గ మల్టీ స్పెషాలిటీ వారు ముందుకొచ్చి ఈరోజు నిమ్మలగూడెం గ్రామంలో మరి ఎంతోమంది చుట్టుపక్కల పరిసర గ్రామాలు అందరికి కూడా ఆల్రెడీ వాళ్ళు సేవలు అందిస్తున్నారు. ఈరోజు మరి ఉచితంగా బీపీ, షుగరు, అలాగే ఈసీజీ, ముఖ్యంగా ఆడవారికి గైనకాలజిస్ట్ మేడం గారు, అదేవిధంగా ఆర్థోపెడిక్ డాక్టర్ గారు, మరి multi speciality Sai Durga multi speciality నుంచి ఈరోజు ఈ నిమ్మలగూడెం గ్రామం చుట్టుపక్కల ప్రజలందరికీ కూడా ఉచితంగా టెస్టులు చేసి మందులు ఇవ్వడం కూడా జరుగుతుంది. వారికి మా కే నైన్ తరఫున ఇక్కడ నిమ్మలగూడెం ప్రజలు, పేషెంట్లు అందరి తరఫున సాయి దుర్గ మల్టీ స్పెషాలిటీ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుడుతూ చక్కగా మాకు ఈ కే నైన్కి అండగా నిలబడుతున్న పెద్దలు డాక్టర్ శివశంకర్ గారు ఆశీస్సులు మాకు ఎప్పుడు కే నైన్ ఉంటాయని భావిస్తూ ఈ కే నైన్కి ఇలాగ ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి ఇబ్బంది ఉన్నా మా దృష్టి తీసుకొస్తే ఖచ్చితంగా నిన్న కూడా ఇక్కడ ఏదో కొంచెం మా కాపు మిత్రులే, అంటే కులాన్ని మీరు అని అనుకోవద్దు, మా సంస్థ పేరు కాబట్టి మేము వినిపించుకోవాల్సి వస్తుంది. ఏదో ఇన్సిడెంట్ నిన్న జరిగితే అది కూడా మేము వెంటనే స్పందించాము. సార్ ఏదో సిఐ గారి దగ్గర మాట్లాడాము, అది కూడా సెటిల్ చేశాము. ఇది ఎలాంటి రాజకీయ ఉద్దేశం లేకుండా ఓన్లీ సేవా దృక్పథంతో ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటామని, మాకు ఎలాంటి పదవులు కానీ వేరే కానీ ఆశించే విధంగా కాకుండా ఓన్లీ సేవా దృక్పథంతో ఈ సంస్థను స్థాపించి మేము కార్యక్రమాలు చేపడుతూ ముందుకెళ్తున్నాము. ఇదే విధంగా ఈ కార్యక్రమాలందరికీ ఇక అన్నిటికీ కూడా అన్ని వర్గాల నుంచి మాకు ముఖ్యంగా మీడియా వారు కూడా ప్రతి కార్యక్రమాన్ని చాలా మీడియా సోదరులు మొత్తం అందరూ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా కూడా మాకు సహకరించి మా కార్యక్రమాలు చక్కగా పబ్లిసిటీ చేసి ఇంకొంతమందికి సహాయం అందేలాగా తోడ్పడుతున్న ముఖ్యంగా మీడియా మిత్రుల వారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ కే కే నైన్ సంస్థ నుంచి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.